Praise the Lord. ఈరోజు దేవుని యొక్క మర్మము. అయితే ఈ రోజుల్లో దేవుని యొక్క సువార్త ఎలా ప్రచారం జరుగుతుందంటే, సాధారణంగా మందిరానికి వస్తే మీకు మేలులు కలుగుతాయి, మీకు ఆశీర్వాదాలు కలుగుతాయి, మీకు అద్భుతాలు కలుగుతాయి, మీకు స్వస్థత పొందుతారు, మీరు ఆర్థికంగా బలంగా ఉంటారని చెప్పేసి ఇలా లోక సంబంధమైన అవసరతల గురించి ఎక్కువ సువార్త పరిచర్య జరుగుతుంది. అయితే అసలు దేవుడు కోరుకుంటున్న పరిచర్య ఎలా ఉంది అనేది చూస్తే, శరీర అలాగే లోక సంబంధమైన అవసరతలే కాక దాంతో పాటుగా మనం అసలు క్రీస్తు సారూప్యంలో ఎలా చెక్కబడాలి, ఏం నేర్చుకోవాలి, అలాగే విధేయత ఎలా కలిగి ఉండాలి, ప్రేమ ఎలా కలిగి ఉండాలి, క్రీస్తు కోసం ఏ రకంగా మనం త్యాగం చేయాలి, ఎలా విశ్వాసాన్ని మనం కూడగొట్టుకొని అపవాదిని జయించాలి, క్రీస్తు రాజ్య కొరకు మన వంతుగా మనం ఏం చేస్తున్నామనే విషయాలను బట్టి సువార్త ఎక్కువ పరిచర్య జరగాలనేది మనందరం కోరుకుందాం. ఆమేన్.